నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటానండి. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Vitara Brezza VDI optional vehicle అండి. ఇది ఆప్షనల్ అంటే దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 55,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా అయితే లేదు. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. ఇంకా టైర్ కండిషన్ చూసినట్టయితే 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో ఉంది. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. 2019 1వ నెల రిజిస్ట్రేషన్ అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, ఏది కూడా రీప్లేస్ కాలేదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, 4 టైర్లు కూడా రన్నింగ్ టైర్లు ఇదే కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే సేమ్ అట్లానే 70-80% అయితే ఉంది. ఇంకా బాడీ పరంగా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉందండి. ఇవి బండితో పాటు వచ్చిన సీట్ కవర్లే. ఇది చూసుకోవచ్చు, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే driver side plus co driver side అయితే ఉంటుంది. మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి, మాన్యువల్ ఏసీ సిస్టమ్. ఒకసారి అయితే కార్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను. కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. 55,811 కిలోమీటర్లు అండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఏ బండి కూడా నేను ఈ బండే కాదండి, ఏ బండి కూడా మీటర్ బ్యాక్ ఉన్నదైతే నేనైతే చెయ్యను. ఒకవేళ చేసినా కానీ క్లియర్గా ముందే చెప్తాను మీకు. ఇది ఒక్క టైర్ కొంచెం తక్కువ ఉంది. ఏ డోరు ఏ గ్లాసు రీప్లేస్ అవ్వలేదు. భయ్యా బానెట్ ఒక బారి లాక్స్ కూడా చూసుకోవచ్చు. బూట్లో కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు, ఒక 70% ఎట్లా అయితే ఉంది. ఎక్కడ కూడా రస్టింగ్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదు.
సార్ మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తుంది అండి. ఇది ఫ్రంట్ పొజిషన్ అండి. బానెట్ ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్ లేదు, ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. ఈ బండితో పాటు వచ్చిన స్టిక్కర్లు కూడా అలాగే ఉన్నాయి. ఆప్రాన్ చూసుకోవచ్చు. ఫెండర్లో కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ కానీ దెబ్బలు కానీ ఏం లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ అట్లాంటివి అయితే ఏం లేవు, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా బండితో పాటు వచ్చింది, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. బంద్ కరు భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Vitara Brezza diesel car అండి. VDI optional vehicle, 2 air bags ఉంటాయి దీంట్లో. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే 2018 model, 18 manufacturing, 19 registration, first owner vehicle అండి. కేవలం 55,000 కిలోమీటర్ తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. 90 to 100% almost seal టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక 60-70% అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 5,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. అన్ని బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఎటువంటి దెబ్బలు తగలలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. కేవలం 55,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మళ్ళొకసారి వెహికల్ మొత్తం మీకు ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. డీజిల్ కార్ అండి. ఈ బండి హైవేలో మీకు 25 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. లోకల్ అయితే మీరు 20 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, ఎందుకంటే టైర్లు కూడా దీనికి ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కనిపించినట్టు, అది జెన్యున్. ఎటువంటి పెయింటింగ్ అయితే అట్లాంటిది అయితే ఏమీ చేయించలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. దీనికి ట్యాక్స్ కూడా నాకు తెలిసి 1 లక్ష రూపాయల లోపు అయితే వస్తుందండి ట్యాక్స్ అయితే. Okay sir, thank you.